రావాలని మేము eagerly wait.
Movie super super ultimate comedy, super hit, blockbuster, super super super.
సూపరా?
అలాగే వెనకాల మూవీ ఎలా అనిపించింది మేడం? మూవీ ఎలా అనిపించింది మేడం?
బాగే ఉంది.
మీరు చెప్పండి మేడం, ఎలా అనిపించింది?
చాలా బాగుంది, super
Super
super hit.
Madam.
Perfect పండగ సినిమా అన్న.
సార్ మీరు చెప్పండి మేడం.
సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది సినిమా, చాలా బాగుంది.
చెప్పుమా, ఎలా అనిపించింది మూవీ?
సినిమా చాలా కామెడీగా ఉంది.
కామెడీ ఉందా? నచ్చిందా? మేడం చెప్తారా? ఎలా అనిపించింది?
చెప్తారా? చెప్పే.
Super Sankranti winner, Sankranti winner comedy movie, family చూడొచ్చు, మంచిగా ఉంది మూవీ. ఆ ఫ్యామిలీతో వచ్చాం, మంచిగా ఫ్యామిలీతో వచ్చాం, మంచిగా ఎంజాయ్ చేసి చూసినాం, బాగుంది, మంచిగా.
మూవీ అయితే చాలా బాగుందన్న. Cinema comedy highlight, family members అందరు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. venkatesh యాక్టింగ్ అయితే సూపర్ అన్న. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. Thank you అన్న.
మూవీ ఎలా అనిపించింది?
మామూలుగా లేదు, సంక్రాంతి విన్నర్, సంక్రాంతికి వస్తున్నాం.
అనిపించింది మేడం?
సూపర్ ఉంది.
ఏం నచ్చింది మేడం మీకు బాగా?
కామెడీ.
కామెడీ నచ్చిందా? ఫ్యామిలీతో వచ్చారా?
ఆ ఫ్యామిలీ.
నచ్చిందా నీకు?
ఆ నచ్చిన.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
చెప్పండి ఎలా అనిపించింది? చెప్పమ్మా, ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
మూవీలో చాలా కామెడీగా ఉంది, సాంగ్ సూపర్ గా ఉంది, ఫుల్.
గోదావరి గట్టు మీద సాంగ్ ఎలా ఉంది? బాగా ఎంజాయ్ చేశారా? ఈ సంక్రాంతి పండుగ అమ్మ నాన్నతో వచ్చారు కదా, ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది.
చాలా thank you so much.
మొత్తం మూవీ.
మేడం మీరు చెప్పండి, ఫ్యామిలీతో వచ్చారు కదా, మూవీ ఎలా అనిపించింది?
బాగుంది.
బాగా నచ్చిందా? కామెడీ బాగా ఎంజాయ్ చేసావా?
చేసా.
బాగా. ఎన్ని మార్కులు ఇస్తావు మూవీకి?
హండ్రెడ్ ఎన్ని మార్క్స్ ఇస్తావు? Hundred.
Hundred hundred. Super.
Super super
బాగుందా? హిట్టా?
హిట్.
బాగుంది, బాగుంది, నచ్చింది, బాగుంది, నచ్చింది.
అంటే ఈ మధ్య సినిమాల్లో ఇలాంటి కామెడీ ఎప్పుడైనా చూసారా?
లేదు, నేను చూడలేదు, నేను లేదు, ఇరవై ఏళ్ళు లేదు సినిమా చూడక.
ఇరవై చూస్తే ఇలా ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్.
ఎట్లా అనిపించింది? మంచి ఎక్స్పీరియన్స్ ఉందా?
బాగుంది, బాగుంది, మంచిగా
మేడం నాతో వచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, బాగుంది.
Thank you. చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
ఆ, సినిమా చాలా బాగుంది, సూపర్. ఆ, సంక్రాంతికి మంచి హిట్ ఇది, అందరూ హ్యాపీగా చూసారు. చాలా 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 బ్యూటిఫుల్ సినిమా. డైరెక్టర్ చాలా బాగా చేశారు, ఎక్సలెంట్.
ఈ సంక్రాంతికి హిట్ హిట్ ఎవరు అంటారు?
అనిల్ రావిపూడి గారి హండ్రెడ్ పర్సెంట్.
మీరైతే ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేశారా?
సూపర్, మస్తు enjoy చేసాం. Full to start to end full enjoy చేసాం, ఎక్కడ బోర్ అనిపించలేదు, చాలా బాగుంది.
మేడం మీరు చెప్పండి, మీ మాటలో చెప్పండి.
ఎక్సలెంట్ ఉంది అన్న, బాగుంది.
బాగుందా? అంటే ఫ్యామిలీ పరంగా చూడొచ్చా? ఈ సంక్రాంతికి హిట్ అంటారా?
ఫ్యామిలీతో చూడొచ్చు, చూడొచ్చు.
చెప్పండి, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఇటువంటి సినిమాలు ఇంకా రావాలని కోరుకుంటున్నాం. ఫ్యామిలీ అన్ని కలిసి ఉండడము, అంతా ఎంజాయ్ చేయడము, పండగ గురించి కూడా మెసేజ్ ఇచ్చినట్టు, గురువు గారి గురించి ఉంది, చాలా బాగా అనిపించింది.
ఈ సంక్రాంతికి విన్నర్ ఎవరు? మూడు సినిమాలు వచ్చాయి, మూడింట్లో ఏం బెస్ట్?
సంక్రాంతియే విన్నర్, సంక్రాంతి బెస్ట్.
సంక్రాంతి బెస్ట్. ఎలా అనిపించింది?
బాగుంది, సూపర్.
నచ్చిందా మూవీ?
బాగుంది, చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, బాగుంది.
సాంగ్స్, మూవీ, స్టోరీ అన్ని బాగున్నాయి. చాలా ఇష్టం అండి నాకు వెంకటేష్ అంటే.
Thank you.
బాగుంది, చాలా బాగుంది.
మీరు చెప్పండి, ఎలా అనిపించింది? ఫ్యామిలీతో వచ్చారా?
అవును.
ఈ పండక్కి విన్నర్ ఏదంటారు మేడం?
సంక్రాంతి.
సంక్రాంతి. ఏ, వెంకటేష్ యాక్టింగ్ ఎలా అనిపించింది? బాగుందా? Thank you madam. ఎలా అనిపించింది మూవీ?
బాగా.
మేడం, మీరు చెప్పండి. సూపర్ బాగుంది.